హలో సార్, అందరికీ నమస్కారాలు. నేను మీ బ్రదర్, మీ ఫ్రెండ్ దాసరి మల్లేష్ ఫ్రమ్ హైదరాబాద్ నుంచి. ఫ్రెండ్, ఈరోజు మనం క్రిప్టో కరెన్సీ గురించి మాట్లాడుకుందాం. క్రిప్టో చాలామంది ఏంటంటే క్రిప్టో నాలెడ్జ్ లేకపోవడం వల్ల, క్రిప్టో కరెన్సీ తెలవకపోవడం వల్ల అసలు క్రిప్టో మంచి ఉందా, అయితే వివిధ దేశాల్లో ఇక్కడ మన దగ్గర వాడకం ఉందా అని చాలామంది ఒక డౌట్తోనే ఉన్నారు. వాళ్ళందరి కోసం ఈ వీడియో వాళ్ళ డౌటును పటాపంచలు చేస్తానని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తే వాళ్ళకు అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్, వీడియో చివరి దాకా చూడండి, స్కిప్ చేయకండి. ఈ వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్త వాళ్ళు కనుక చూస్తే నా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్, థాయిలాండ్ పర్యాటకులకు క్రిప్టో చెల్లింపులు యుఎస్, యుఏఈ, జపాన్ మరియు బిట్కాయిన్, ఈథర్ మరిన్నింటితో కలిపి మళ్ళీ మరిన్నింటితో చెల్లించడానికి మిమ్మల్ని అనుమతించే ఇతర దేశాలు. అంటే క్రిప్టో కాయిన్ అనేది ఏ ఏ దేశాల్లో అనుమతిస్తుంది, ఎక్కడెక్కడ చెల్లుబాటు అవుతుంది అనేది మనం కూడా పూర్తి వివరాలు తెలుసుకుందాం ఫ్రెండ్. థాయిలాండ్లోని ఆర్థిక నియంత్రణ సంస్థలు విదేశీ పర్యాటకులు క్రిప్టో కరెన్సీని మార్పిడి చేసుకొని దేశవ్యాప్తంగా కొనుగోలు చేయడానికి థాయ్ బాట్ను అనుమతించాలని ఆలోచిస్తున్నాయి. అంటే థాయిలాండ్లో ఆర్థిక నియంత్రణ వ్యవస్థలు విదేశీ పర్యాటకులు ఎవరైతే వస్తారో కదా, అక్కడ క్రిప్టో కరెన్సీ మార్చుకోనికే అవకాశం ఉంది, విదేశీ కొనుగోలు చేయడానికి కూడా అవకాశం ఉందని థాయిలాండ్ ప్రభుత్వం వాళ్ళు అనుమతి ఇచ్చిండ్రండి. ఇటీవల ప్రతిపాదించిన ఒక చొరవలో ఆ దేశం తన పర్యాటకుల కోసం క్రిప్టో శాండ్ బాక్స్ను ప్రారంభించే ఉద్దేశాలను ప్రకటించింది. వారు తమ బిట్కాయిన్ను నిజమైన డబ్బుగా మార్చుకోవచ్చు మరియు వస్తువులు మరియు సేవలను కొనుగోలు చేయవచ్చు. ఈ చర్య మరింత మంది పర్యాటకులను ఆకర్షించే లక్ష్యంతో ఉన్నప్పటికీ క్రిప్టో చెల్లింపులను అంగీకరించే ఈ ఏకైక దేశం థాయిలాండ్ మాత్రమే కాదు, ఇక్కడ ఇంకో 6 ఉన్నాయి అనేది ఇక్కడ మనం తెలుసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్. ఒక థాయిలాండ్ ఒకటే కాదు, ఇలా క్రిప్టో అనుమతించింది, అంటే క్రిప్టో చెల్లుబాటు, క్రిప్టో వల్ల మార్చుకోవచ్చు అనేది థాయిలాండ్ కాబట్టి థాయిలాండ్తో పాటు ఇంకో 6 దేశాలు కూడా ఉన్నాయనేది ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం అండి. ఎల్ సాల్వడార్ 2021లో బిట్కాయిన్ను చట్టబద్ధమైన టెండర్గా ఆమోదించిన మొదటి దేశం ఎల్ సాల్వడార్.
దీని ద్వారా పౌరులు మరియు పర్యాటకులు ఇద్దరు షాపింగ్, ఆహారం మరియు ప్రయాణం వంటి రోజువారీ లావాదేవీల కోసం క్రిప్టో కరెన్సీని ఉపయోగించుకునే అవకాశం లభించింది. అయితే అంతర్జాతీయ ద్రవ్యనిధి IMF జోక్యం తర్వాత బిట్కాయిన్ వాడకంలోని కొన్ని అంశాలను ఉపసంహరించుకోవడానికి దేశం అంగీకరించింది. అంటే IMF అంతర్జాతీయ ద్రవ్యనిధి కొన్ని షరతులు విధించింది. దాని ప్రకారంగా వాడకంలో కొన్ని అంశాలను ఉపసంహరించుకొని మొత్తం మీద అయితే అంగీకరించింది. ఎల్ సాల్వడార్ అనే దేశంలో ఇప్పుడు మన క్రిప్టో కరెన్సీ అనేది వాడకం అనేది జరుగుతుంది ఫ్రెండ్. మాల్టా యూరోప్లోని అత్యంత క్రిప్టో ఫార్వర్డ్ దేశాల్లో ఒకటైన మాల్టాను తరచుగా బ్లాక్ చైన్ ఐలాండ్ అని పిలుస్తారు. అక్కడ ఆ దేశాన్ని బ్లాక్ చైన్ ఐలాండ్ అని కూడా పిలుస్తారు. దాని పేరు మాల్టా. దేశవ్యాప్తంగా ఉన్న రిటైలర్లు మరియు రెస్టారెంట్లు 2016 నుంచే బిట్ కాయిన్లను అంగీకరించడం ప్రారంభించాయి. ఇది 2016 నుంచే ఆ మాల్టా దేశంలో రిటైల్ బిజినెస్ కానీ రెస్టారెంట్ బిజినెస్ కానీ బిట్ కాయిన్ ద్వారానే జరుగుతున్నాయి. పర్యాటకులు మాల్టాలో విమానాలు మరియు వసతిని బుక్ చేసుకోవడానికి వారి డిజిటల్ ఆస్తులను కూడా ఉపయోగించవచ్చు. అంటే క్రిప్టో కరెన్సీని ఇక్కడ కూడా మనం ఉపయోగించుకోవచ్చు. ఏది వసతి చేయంటే వసతి ఉండడానికి కానీ, లేకుంటే ఇంకా ఇతరత్ర పర్యాటకులు మాల్టాలో విమానాలు బుక్ చేసుకోవడం, వసతి బుక్ చేసుకోవడం, రిటైలర్లు, రెస్టారెంట్లు ఈ అన్నిటి దగ్గర మనం క్రిప్టో కరెన్సీ అనేది వినియోగించుకోవచ్చు అండి, వాడుకోవచ్చు. 2018లో ప్రవేశపెట్టబడిన Malta virtual financial asset act crypto కంపెనీలకు లైసెన్సింగ్ క్రమబద్ధీకరించింది. 2018లోనే మాల్టాలో ఒక యాక్ట్ తీసుకొచ్చిండ్రు. వర్చువల్ ఫైనాన్షియల్ అసెట్ యాక్ట్ అనేది క్రిప్టో కంపెనీలు లైసెన్స్ ఆ రోజునే 2018లోనే క్రిప్టో కరెన్సీలకు లైసెన్స్ అనేది క్రమబద్ధీకరించింది ఇచ్చిండ్రు వాళ్ళు, మాల్టా వాళ్ళు. ఇంతకుముందు మనం 6 దేశాలు అనుకున్నాం కదా, అందులో UAE United Arab Emirates, ముఖ్యంగా దుబాయ్ రిటైల్, రియల్ ఎస్టేట్ మరియు హాస్పిటాలిటీతో సహా అన్ని రంగాలలో క్రిప్టో కరెన్సీని స్వీకరణ వేగంగా వృద్ధి చెందుతుంది. అయితే దుబాయ్లో రిటైల్ వ్యాపారస్తులు కానీ, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కానీ, హాస్పిటల్లో కానీ అక్కడ క్రిప్టో కరెన్సీ అనేది తీసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్. DAMAC డామెక్ మరియు ఎమర్ వంటి అగ్రశ్రేణి డెవలపర్లు ఆస్తులను కొనుగోలు చేయడానికి బిట్కాయిన్ మరియు ఈథర్ చెల్లింపులను అంగీకరిస్తారు. అవకాశాన్ని విస్తరిస్తూ ఈ నెల ప్రారంభంలో ఎమిరేట్స్ ఎయిర్లైన్స్ విమానాలు బుకింగ్ చేయడానికి క్రిప్టో చెల్లింపులను అంగీకరించడానికి Crypto.comతో ఒక అవగాహన ఒప్పందంపై సంతకం చేసింది. 2026 నాటికి విమాన బుకింగ్లు మరియు ఇన్ఫ్లైట్ సేవల కోసం బిట్కాయిన్, ఎథేరియం మరియు ఇతర డిజిటల్ కరెన్సీలను విమాన సంస్థలు అంగీకరిస్తాయి. పోర్చుగల్. పోర్చుగల్ ఐరోపాలో మరొక క్రిప్టో స్నేహపూర్వక దేశమైన పోర్చుగల్ పన్ను విధానాలు మరియు సడలించిన నిబంధనల ద్వారా క్రిప్టో కరెన్సీల స్వీకరణను ప్రోత్సహిస్తుంది. దేశంలో ఇది ఇంకా చట్టబద్ధమైన టెండర్ కానప్పటికీ అనేక వ్యాపారాలు బిట్కాయిన్ చెల్లింపులను అంగీకరిస్తున్నాయి. పోర్చుగల్లో కూడా క్రిప్టో కరెన్సీ స్నేహపూర్వకమైన దేశం పోర్చుగల్. పన్నులు విధానాలు మరియు సడలించిన నిబంధనల ప్రకారం క్రిప్టో కరెన్సీలను స్వీకరించడాన్ని ఆ దేశం ప్రోత్సహిస్తుంది ఫ్రెండ్. జపాన్. జపాన్ 2017లోనే బిట్కాయిన్ను చట్టబద్ధమైన చెల్లింపు పద్ధతిగా గుర్తించింది. అలా చేసిన మొదటి దేశాల్లో ఒకటిగా నిలిచింది. అలా చేసి మొదటి దేశాల్లో ఒకటిగా నిలిచింది. జపాన్లో చాలా లావాదేవీలు నగదు ఆధారితమైనప్పటికీ కొన్ని రిటైలర్లు, ఎలక్ట్రానిక్స్ దుకాణాలు, అలాగే ట్రావెల్స్ ఏజెన్సీలు ఇప్పుడు పర్యాటకులు మరియు నివాసితులు, అంటే అక్కడ ఉన్న వాళ్ళు కోసం బిట్కాయిన్ అంగీకరిస్తున్నాయి. జపాన్ దేశంలో 2017 నుంచే బిట్కాయిన్ చట్టబద్ధం చేసింది. అక్కడ రిటైర్లు, ఎలక్ట్రానిక్ దుకాణాలు, అలాగే ట్రావెల్స్ ఏజెన్సీలు, పర్యాటకులు మరియు అక్కడ ఉన్న నివాసితులు కూడా బిట్కాయిన్ అంగీకరిస్తున్నారు ఫ్రెండ్. అమెరికా. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ క్రిప్టో ప్రోత్సాహంతో అమెరికా ఇంకా ఏకరీతి వ్యవస్థ కానప్పటికీ డిజిటల్ ఆస్తులను గతంలో కంటే ఎక్కువగా స్వీకరిస్తుంది. అయితే పర్యాటకులు దేశంలో ప్రయాణించేటప్పుడు డిజిటల్ ఆస్తులను ఉపయోగించుకోవచ్చు అని చెప్తున్నారు అక్కడ అమెరికాలో కూడా. ఫ్రెండ్స్, ఇప్పటిదాకా మనం 6 దేశాల్లో క్రిప్టో కరెన్సీని ఉపయోగిస్తున్నారని మనం మాట్లాడుకున్నాం. అందులో జపాన్, అమెరికా, దుబాయ్, UAE, Malta, Salvador, ఇట్లా 6 దేశాల్లో ఉపయోగిస్తున్నారు. అలాగే మన దగ్గర కూడా ఇండియాలో breaking news, Indian government just announced that crypto trading and is legal is in India and taxes to be reduced from 30% to 10%, just 10%. అంటే మన దగ్గర వాడకంలో ఉంది కదా, ఇక్కడ వాడకంలో క్రిప్టో కరెన్సీలో 30% నుంచి 10%కు తగ్గించిన అంటున్నారు వాళ్ళు. ఏంది? ట్యాక్సెస్ మీద. అలాగే క్రిప్టో is now legal. భారతదేశంలో ఇప్పుడు క్రిప్టో అనేది లీగల్గా ఉంది. ఎవరైనా వాడుకోవచ్చు, ఎవరైనా కొనుక్కోవచ్చు, ఎవరైనా హోల్డింగ్ చేసుకోవచ్చు, ట్రేడింగ్ కూడా చేసుకోవచ్చు అని మన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు అనౌన్స్ చేయడం జరిగింది. ఇది క్రిప్టో is now legal అనేది భారతదేశం తరఫున కూడా లీగల్గా ఉందని చెప్తుంది ఫ్రెండ్ మన నిర్మలా సీతారామన్ ఆర్థిక మంత్రి గారు.
ఓకే ఫ్రెండ్, ఇప్పటిదాకా మనం ఏ ఏ దేశాల్లో క్రిప్టో కరెన్సీ వాడుతున్నారు, ఏ ఏ దేశాల్లో చలామణిలో ఉంది, అలాగే మన దేశంలో కూడా క్రిప్టో కరెన్సీ అనేది లీగల్ అనేది మన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు చెప్పిండ్రు. ఈ వీడియో చూసి అయినా మీ డౌట్ ఉంటే దాన్ని పటాపంచలు చేసుకోండి, ఆ అనుమానాలు వీడండి. క్రిప్టో కరెన్సీ ఎంతో కొన్ని కాయిన్స్ మీరు తీసి పెట్టుకోండి. అందులో మన కాయిన్స్ వచ్చేసి వెల్బిట్ సిఎస్ కాయిన్ ఇప్పుడు తక్కువ రేటు ఉంది. ఎన్నో కొన్ని కాయిన్స్ మీ వీలుని బట్టి కాయిన్స్ తీసి పెట్టుకోండి. ఫ్యూచర్లో ఇది ఒక్క కాయిన్ 2030, 32 వరకు వెల్బిట్ సిఎస్ కాయిన్ ఒక్క కాయిన్ మనకు 18 లక్షలు కానికే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీకు వీలైన కాయిన్స్ అనేది తీసి పెట్టుకోండి. ఫ్యూచర్లో మీరు కూడా మంచి ఆర్థిక పురోగతి సాధించాలి, మంచిగా కోటీశ్వరులు కావాలనేదే మా కోరిక సార్. ఎందుకంటే ఎప్పుడు పేదవాడు పేదవాడి లెక్కనే ఉండాలన్నా ఒక్కసారి ఆలోచించండి. ఈ వీడియో చూసిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. Thank you.